హాయ్ అండి. నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే నేను మామిడికాయ పులిహోర అయితే చేస్తానండి. ఇప్పటి వరకు అయితే నిమ్మకాయ పులిహోర చేస్తాను. అలాగే చింతపండు పులిహోర అయితే చేశాను కదా! ఈరోజైతే నేను మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను. దీనికైతే ఒక పెద్ద కాయ అయితే తీసుకున్నానండి, పచ్చి మామిడికాయ. దీన్నైతే పీలప్ చేసుకోవాలి. కానీ కొంచెం కలర్ అయితే మారింది. కానీ చాలా పులుపు అయితే ఉంది. ఇంకా దీన్ని మొత్తం పీలప్ చేసేసుకొని దీన్నైతే మనం కొంచెం సన్నగా అయితే తురిమేసుకోవాలి. మీకు కట్ చేసుకునే కంటే తురుముకుంటే బాగుంటుందండి మనకి పులిహోర కాబట్టి ఇలా తురిమేసుకోండి. ఇలా మొత్తం కాయనైతే తురిమేసుకోవాలి. చూసారు కదా! ఇంకా తురుము చూసారు కదా! పెద్ద కాయ తీసుకుంటే ఈ తురుము అయితే అయ్యింది. ఇంకా అలాగే ముందుగా అయితే మనం Rice ఉడికించుకుని పక్కన అయితే పెట్టేసుకోండి. ఇలాగ రెడీగా ఉడికించుకున్న రైస్ని అయితే ఇంకా పక్కన పెట్టేసుకున్నాను కదా! ఇప్పుడైతే ఒక కడాయి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న కడాయిలో ముందుగా అయితే నేను నువ్వుల నూనె వేసుకున్నాను. మీకు పులిహోరకి సరిపడా ఆయిల్ అయితే చూసుకుని వేసుకోండి. ఇప్పుడైతే ఆవాలు అయితే వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆవాలు అయితే వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపటలాడే వరకు వేయించిన తర్వాత నెక్స్ట్ అయితే మనము పల్లీలు అయితే తీసుకోవాలండి. పల్లీలు కూడా కొంచెం కలర్ అయితే మారాలి. మనకి ఎప్పుడైనా సరేనండి ఆవాలు అయితే కొంచెం చిటపటలాడే వరకు అయితే ఉండాలి. అలా వేయించుకోవడం వల్ల మనకు ఫ్లేవర్ అనేది వస్తుంది. ఆవాలు ఉన్న ఫ్లేవర్ అయితే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇంకా పచ్చిశనగపప్పు వేసుకున్న ఒక 2 స్పూన్స్, అవి కూడా కొంచెం వేగాలి. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసుకుని మరి కాసేపు వేయించుకోండి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి, మీకు కారానికి తగ్గట్టుగా అయితే పచ్చిమిర్చి వేసేసుకోండి. పచ్చిమిర్చి కూడా కొంచెం వేయించుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మనం ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి అయితే నేను ఒక 2-3 వేసాను, కొంచెం తక్కువగా వేసాను. మనకి ఈ మామిడికాయ పులిహోరలోకి అయితే పచ్చిమిర్చి అయితే బాగుంటాయండి, కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. అలాగే లాస్ట్లో కరివేపాకు, అలాగే అల్లం ముక్కలండి, కొంచెం సన్నగా తురుముకున్న అల్లం కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా పూర్తిగా వేగే వరకు అలా కొంచెం వేయించుకుంటూ ఉండాలి. ఇంక ఇలా మొత్తం వేగాయి అనుకున్నప్పుడు మనం ముందుగా తురుముకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మామిడి తురుమును అయితే వేసేసుకోవాలి. ఇంక ఇది వేసుకున్న తర్వాత కొంచెం పల్చగా అయితే అవుతుంది, ఎందుకంటే ఇందులో వాటర్ అనేది ఉంటుంది కదండి మనకి మామిడి తురుములోని. ఇంకా వాటర్ చూసారు కదా, కొంచెం అలాగా వాటర్ అనేది వస్తుంది కదా, ఆ వాటర్ ఆవిరి అయ్యే వరకు మనం కొంచెం హైలో పెట్టుకుని దగ్గరే ఉండి వేయించుకోవాలి.
ఇలా కొద్దిసేపు వేసుకుంటే మనకు కొంచెం ముద్దలాగే ఉంటుందండి పేస్ట్ అయితే. ఇందులో మీరు రైస్‌కి సరిపడా పసుపు అయితే వేసేసుకోండి. నేనైతే పసుపు వేసాను. ఒక 2 స్పూన్స్ వరకు అయితే పసుపు వేసానండి. అలాగే ఆయిల్ కూడా కొద్దిగా వేసుకున్నాను. నాకు ఆయిల్ సరిపోలేదని చెప్పి ఆయిల్ కూడా వేసాను. ఇలా వేసుకుని మొత్తం కలిసేటట్టయితే కలుపుకోండి. ఇంకా దగ్గరే ఉండి కలుపుకోవాలి, మనకు అడుగు అన్నది పడుతుంది. ఇంకా అలాగే మీకు రైస్‌కి సరిపడా సాల్ట్ కూడా చూసుకుని వేసేసుకోండి ఇప్పుడే. ఇలా సాల్ట్ కూడా వేసేసి మరొక్కసారి మీరు కలిపేసుకుని మనకి ఇది పేస్ట్ అనేది కొంచెం ముద్దలాగా ఉంటుందండి. కానీ మన రైస్లో వేసి కలుపుకున్నప్పుడు అయితే పొడి పొడిలాడుతుంది. ఇంకా చూసారు కదా, ఇంకా మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి సపరేట్గా. ఇలా రైస్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ముందుగా అయితే నేను కొద్దిగా వేసి కలిపానండి, పులుపు ఎక్కువ అవుతుందేమో అని. నాకైతే ఈ రైస్కి మొత్తం మామిడికాయ అంతా పట్టేసింది. ఇలా వేసిన తర్వాత మొత్తం రైస్ అంతా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇదే టైంలో మీరు కొత్తిమీర కొంచెం సన్నగా తురుముకున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి వేడిగా ఉన్నప్పుడే. ఇలా ఈ పేస్ట్ ఇంకా రైస్ మొత్తం కలిసేటట్టు కలుపుకొని మీరు సాల్ట్ కూడా చూసుకుంటే మనకి ఇంకా మామిడికాయ పులిహోర అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. మనకి ఈ టైంలోనే కదా చేసుకోగలం, మామిడికాయలు ఉన్న టైంలోనే కదా. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇంక మీరు సాల్ట్ అలాగే పులుపు చూసుకోండి. నాకైతే ఇంకా మిగతా పేస్ట్ కూడా పట్టేస్తుంది అన్నాను కదా, అలాగే సాల్ట్ కూడా లాస్ట్లో కొద్దిగా అయితే వేసుకున్నాను. ఇలా మిగిలిన పేస్ట్ని కూడా వేసేసి మరి కొంచెం సాల్ట్ తక్కువైతే సాల్ట్ కూడా వేసేసుకొని ఇంక మొత్తం అయితే కలిపేసుకున్నానండి. ఇంకా మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది చాలా సింపుల్గా. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మనం ఎప్పుడూ నిమ్మకాయ ఇంకా చింతపండు పులిహోరలు అయితే చేసుకుంటాం కదా, ఈ మామిడికాయలు ఉన్న టైంలో అయితే ఈ పులిహోర అయితే ట్రై చేయండి. ఇంకా మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దాం. Thank.